Pithapuram పట్నం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం దత్తక్షేత్రాన్ని సందర్శించిన మౌలి చిత్ర బృందం. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం దత్తక్షేత్రాన్ని బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు cine hero Navadeep love Mouli cinema చిత్ర బృందాలకు ఆలయ కార్యనిర్వాహక అధికారి సౌజన్య ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఆలయ పండితులు navadeep మరియు చిత్ర బృందానికి ఆలయం యొక్క విశిష్టతను వివరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. navadeep ఈ సందర్భంగా మాట్లాడారు.
దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వశాంతాయ విద్మహే స్వరూపిణే స్వామి శ్రీధరాయ నమో నమః. సచ్చిదానందద్వయం ఆత్మరూపం శ్రీ గురుదేవ
శ్రీపాద శ్రీవల్లభ స్వామి మహారాజ్
ఓం ఆత్మ ఓం సత్యం ఓం సర్వం ఓం తద్గురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాజ్యోతేన సౌమృతం బ్రహ్మ భూర్భువస్సు.
టీవీ ఛానల్ తప్పదు కదమ్మా, నేను లోకలే కదా.
ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి పోటీ చేస్తున్నారు కదండి, మీ సపోర్ట్ ఏమైనా ఉందా?
మీ సపోర్ట్ ఎలా ఉంటుంది సార్?
సార్, ఇప్పుడు ఎవరు ఎవరు త్రూ ప్రచారం చేసినా ప్రేక్షకులు, జనాలు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు నిజాయితీగా జనాల గురించి నిలబడుతున్నారు అనేది వాళ్ళకి తెలుసండి. సో నిజాయితీగా మీ గురించి నిలబడుతున్న వాళ్ళకి డెఫినెట్గా సపోర్ట్ చేయండి, అందరూ వెళ్ళి ఓటేయండి. అలాగే నిజాయితీగా మేము ఈ సినిమా తీసాం, మీరు కూడా
అంటే మీరు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నారా లేదా?
చేస్తారండి.
ఖచ్చితంగా. అంటే.
ఈరోజు కాకినాడ, రాజమండ్రి, రేపేమో విజయవాడ, గుంటూరు, ఇలాగా థియేటర్స్ దగ్గరికి వెళ్ళి ట్రైలర్ చూసాం. ప్రేక్షకుల రియాక్షన్స్ అది తీసుకుంటున్నాం. 2-3 సంవత్సరాల నుంచి చాలా కష్టపడి చేసిన సినిమా, చాలా ఇష్టపడి ప్రేమించి చేసిన సినిమా అండి. మేఘాలయలో షూట్ చేసాం మొత్తం కూడా. సో మా డైరెక్టర్ అవనీంద్ర గారు ఒక ప్రేమ గురించి, అసలు ట్రూ లవ్ అంటే ఏంటి, అసలు ప్రేమ అనేది లేదు అన్న నమ్మకంతో సమాజానికి దూరంగా బ్రతుకుతున్న ఒక ఆర్టిస్ట్కి ఒక మ్యాజిక్ జరిగి జీవితంలో తను ప్రేమ అనేది తన జీవితంలోకి వస్తే తనకు అర్థం అవుతుందా లేదా, ఆ ప్రేమను నిలబెట్టుకోగలుగుతాడా లేదా అనే ఒక మంచి పాయింట్ మీద తీశారు సినిమా. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. నిన్న నుంచి ట్రైలర్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. అయితే మొదటిసారి మామూలుగా సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకుల మధ్యలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. కాకపోతే నేను అంటే ఈ సినిమా పాయింట్ చాలా మంచిది, ట్రైలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందని అందరూ అంటున్నారు. సో మీ దాకా వచ్చి మీ ఊరు వచ్చి మీకు చూపిద్దామని వచ్చాను. అండ్ నేను మామూలుగా గుళ్ళకి కూడా అంత ఎక్కువ వెళ్ళను, ఈ మధ్య వెళ్ళడం మొదలుపెట్టాను. అండ్ ఈ దేవాలయం కూడా చాలా బాగుంది. లోపల స్వామిగారి మూర్తులు చాలా చాలా బ్రైట్గా చాలా కళ్ళతోటి ఉన్నాయన్నమాట. సో it's good feeling అండి, మంచి వైబ్ వచ్చింది గుళ్ళో. సో I hope మా సినిమాని ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
సార్, చాలా సంవత్సరాల తర్వాత ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశారు మీరు.
అవునండి,
మళ్ళీ ఇదే కంటిన్యూ చేస్తారా?
డెఫినెట్గా ఇది నా సెకండ్ ఇన్నింగ్స్ అని చెప్పాలని ఉందండి. సో డెఫినెట్గా మేము చేసినప్పుడు అదే ఫీల్ అయ్యాం. ఈ సినిమా అవుట్పుట్ కూడా అలాగే వచ్చింది. సో డెఫినెట్గా ప్రేక్షకుల వరకు సినిమా వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసిన తర్వాత డెఫినెట్గా మీరు కూడా అదే మాట అంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.